హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది అనమాట. రాష్ట్రంలో ఇప్పటికే రైతులకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్నారు. వానాకాలం సీజన్ సంబంధించి రైతు భరోసా పైసలు అనేది జమ చేయడం జరిగింది. తాజాగా వచ్చేసి ఇప్పుడు యాసంగి సీజన్ అయితే నడుస్తూ ఉంది. అయితే ఎప్పటి నుంచి రైతు భరోసా పైసలు అనేది జమ కావడం జరుగుతుంది, దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. కొంతమందికి అయితే మాకు యాసంగి వానాకాలం సీజన్లో డబ్బులు అనేది ఇక రాలేదని అడుగుతున్నారు. అవి ఎప్పటి నుంచి జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. ఈసారి మరి రైతు భరోసా సంబంధించి డబ్బులు అనేది ఎకరానికి పెంచే అవకాశాలు అయితే ఉందా 7,500 రూపాయల చొప్పున? దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం నుంచి అనగా కేంద్రం నుంచి సాయం అయితే అందుతుంది. అది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 21వ విడతకు సంబంధించి ఫైనల్ డేట్ అనేది రావడం జరిగిందనమాట. సో ఎప్పటి నుంచి ఆ 2,000 రూపాయలు అనేది జమ కావడం జరుగుతుంది. సో ఒక లిస్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ లిస్ట్ ప్రకారం వీరికి ఏదైతే తొలగించడం జరిగిందనమాట, అవి ఎలా తెలుసుకోవాలి, దాంతోపాటు మనకు కొత్త వారికి ఏమైనా అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే ఉందా, వివరాలతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో వీరికి 10,000 రూపాయలు అనేది జమ చేయనున్నారనమాట. సో రేపు ఎంతమందికి డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది, ఏంటి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. యాసంగి సీజన్ ప్రారంభ నేపథ్యంలో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే వర్షాల కారణంగా రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇటు పత్తికి సంబంధించి కొనుగోలుకు అదేవిధంగా పెట్టుబడి ఎక్కువైందని, ఇందుకు సంబంధించి కొన్ని వైపరీత్యాల కారణంగా తమను ఆదుకోవాలని రైతులు తీవ్ర ఆందోళన అయితే ఉన్నారు. ఇవన్నీ గ్రహించినటువంటి రాష్ట్ర సర్కారు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ముఖ్యంగా ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి యాసంగి కావచ్చు, వానాకాలం సీజన్ సంబంధించి రైతు భరోసా స్టార్టింగ్ లో అయితే తక్కువ ఎకరాలు, తర్వాత వచ్చేసి యాసంగి వానాకాలంలో 9 రోజుల్లోనే రైతుల ఖాతాల్లో ఇక ఎకరాలతో నిమిత్తం లేకుంటే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వాటికి అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా. పెట్టుబడి సాయం ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి పడేది రైతుల ఖాతాల్లో అప్పుడే. ఇందుకు సంబంధించి 21 విడతకు సంబంధించి నగదు సాయం ఎప్పుడు పడుతుందని దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. దీపావళి పర్వదినం సందర్భంగా వస్తుందని చెప్పేసి అందరం కూడా ఆశపడ్డాం. కానీ రైతులకు సంబంధించి నిరాశ అయితే ఎదుర్కోవడం జరిగింది. ఎందుకంటే ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, అదేవిధంగా కాశ్మీర్లో కూడా రైతులకు పిఎం కిసాన్ 21 విడత 2021 ఆల్రెడీ ఇప్పుడు మనకు రావాల్సిన పైసలు కూడా వాళ్ళకి అక్కడ ముందుగానే రిలీజ్ చేశారనమాట. అయితే అక్కడ ఏర్పడిన ప్రకృతి వైపరీత్యాల కారణంగా రిలీజ్ చేయడం జరిగింది చెప్పేసి మనకు ప్రతి ఏటా కూడా 3 విడతలు వచ్చేసి మనకు 6,000 రూపాయలు అయితే జమ అవుతాయి కాబట్టి రైతుల ఖాతాల్లో ఈ సొమ్మును కూడా ముఖ్యంగా డీబీటీ పద్ధతులు అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు అనేది జమ చేస్తున్నారు. సో ఎప్పుడు జమ అవుతాయి ఏందనే దానిపైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేంద్రం నుంచి సమాచారం మేరకు నవంబర్ తొలి వారంలోనే రిలీజ్ చేయబోతున్నారనమాట. 2-3 రోజుల్లోనే నగదు రైతుల ఖాతాల్లో అయితే జమ కానుంది. లేదంటే రెండో వారంలో కూడా నగదు అనేది జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వ వర్గాల నుంచి అయితే తెలుస్తుంది అనమాట. త్వరలోనే బీహార్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి సో పిఎం కిసాన్ నగదును సాయాన్ని ముందుగానే రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. వచ్చిన వెంటనే మీ అకౌంట్లో కూడా డబ్బులు అనేది మెసేజ్ కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. వచ్చిన వెంటనే అన్నమాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అండి. మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే ఇప్పటికే భూములకు సంబంధించి కొనుగోలు అమ్మకాల విషయంలో సాదా బైనామాలు ఎవరికైతే ఉన్నాయో భూములు వాటిపైన న్యాయ చిక్కులు అయితే ఉంటాయి కాబట్టి వాటిని తొలగించారనమాట. ఇక్కడ నుంచి దరఖాస్తు పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రైతులకు సంబంధించి ఎన్నో ఏళ్ల కల నిరీక్షణ తెరపడింది. కాంగ్రెస్ ప్రభుత్వం సర్కారు ధరణి స్థానంలో కొత్తగా భూభారతి చట్టాన్ని తీసుకురావడం, దాంతోపాటు రెవెన్యూ చట్టం 2024లో కొన్ని మార్పులు అయితే చేశారు. దీంతో పాటు సాదా బైనామాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి చట్టబద్ధత కల్పించే అంశంపైన గతంలో దరఖాస్తు చేసుకున్న వారికి గుడ్ను చెప్పడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా ఎందుకంటే ఆ జిల్లాల్లో పలు ప్రాంతాల్లో ఎక్కువగా తెల్ల కాగితాలు, బాండ్ పేపర్ల పైన క్రయ విక్రయాలు అయితే చెందిన అగ్రిమెంట్లు అయితే ఉన్నాయి కాబట్టి సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసినటువంటి ఆ మోకాపై ఉండడం, అమ్మిన వారి పేర్లు పట్టా పాస్ పుస్తకంలో రావడంతో సదరు వ్యక్తులు కూడా తమవేనంటూ గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. సో అటువంటి వారిని అన్నింటినీ ముఖ్యంగా ఇవన్నీ పాస్బుక్లు రాక వారు ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసిన వారికి 2016 సంవత్సరంలో దరఖాస్తు చేసుకున్న వారికి, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న వారికి పరిష్కారం కోసం అయితే వీటన్నిటిపైన గుడ్న చెప్పడం జరిగిందనమాట. సాదా బైనామాలకు సంబంధించి మోక్షం అనే విధంగా. సో ఇక జగిత్యాల జిల్లాకు రావడం జరిగింది మొట్టమొదటి. తర్వాత మిగతా జిల్లాలన్నింటిలో కూడా ఇవన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. ఎవరు ఏంటనేది కూడా, అన్నీ ఏ తరం నుంచి వచ్చింది, ఎవరికి ఇవ్వాలి ఏంటనేది కూడా వీరికి చట్టబద్ధత కల్పించేందుకు ప్రభుత్వం గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినప్పటికీ రేవంత్ రెడ్డి సర్కారు రైతుల ప్రధాన సమస్యను పరిష్కరించి చూపుతుందని చెప్పేసి ఎంతో మందికి సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసే అవకాశం అయితే లభించనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Good news. మరొక అప్డేట్ అయితే వచ్చిందన్నమాట. ముఖ్యంగా రైతులకు సంబంధించి రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తెలంగాణ ప్రభుత్వం శుభార్త చెప్పింది. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు సంబంధించి ప్రభుత్వం పెండింగ్ బకాయిలు కూడా వెంటనే విడుదల చేయాలి. దీనికి సంబంధించి 1-2 రోజుల్లోనే రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. ఆల్రెడీ నిన్న కూడా కొంతమందికి డబ్బులు అనేది జమ కావడం జరిగింది. ఈ రోజు కూడా బోనస్ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లో అయితే కమిషన్ ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది జమ కానున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యాసంగి సీజన్ సంబంధించి ఎదురు చూస్తున్నారు. అయితే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున విడుదల చేయడానికి ప్రభుత్వం ఎట్టకేలకు సిద్ధం కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఇక తెలంగాణలో గతంలో ఏదైతే 11 నుంచి ఎకరం, 2 ఎకరాలు ఇలా విస్తీర్ణం వారీగా పెంచుకుంటూ రైతు భరోసా అనేది రిలీజ్ చేయాలని దీనికి సంబంధించి అధికారులు కసరత్తు చేస్తున్నారు. కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరి వాస్తవానికి రేపు డబ్బులు పడతాయా, ఎప్పటి నుంచి జమ కానుంది, దీనికి సంబంధించి ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ చేసినట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం, రైతు భరోసా వానాకాలం కొంతమందికి డబ్బులు జమ అయ్యాయి. దాంతోపాటు ఇంకా మిగిలిన రైతులు 6,000 రూపాయలు అయితే తొందరలోనే జమ కాబోతున్నాయి. అవి దాంతోపాటు యాసంగి సీజన్ సంబంధించి కూడా వీరికి ఈ యొక్క 3 పనులు కంప్లీట్ చేసుకునే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది అనమాట. కేంద్రం నుంచి వచ్చేటువంటి 21 విడత నిధులు మొత్తానికి ఇప్పుడు యాసంగి పైసలు 6,000 రూపాయలు, వానాకాలం పైసలు 6,000 రూపాయలు, పిఎం కిసాన్ ఒక 2,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు అయితే జమ కానున్నాయి. మరొక 10,000 రూపాయలు అనేది అదనంగా జమ కాబోతుంది అనమాట. దీన్ని బట్టి 24,000 రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే జమ కానున్నాయి. ఎప్పుడు జమ అవుతాయి, ఎవరెవరికి జమ అవుతాయి ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్మాల్ రిక్వెస్ట్ అని ముందు వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా అయితే బ్యాంక్ అకౌంట్ సంబంధించి కేవైసీ కావచ్చు, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారికి యాసంగి పైసలు, అదేవిధంగా వానాకాలం పైసలు అయితే డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. దాంతోపాటు త్వరలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు కేంద్రం నుంచి అందించాల్సిన 2,000 రూపాయలు 21 విడత నిధులు అనేది ఎవరికైతే కేవైసీ కంప్లీట్ అయిందో వారికి మాత్రమే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది అనమాట. గతంలో చాలా మందికి పిఎం కిసాన్ అనేది ఒక కుటుంబంలో ఒకరికి రావాల్సి అయితే ఉండే, భార్యాభర్తల ఇద్దరి పేరు మీద కూడా రావడం, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఈ లిస్ట్ అనేది దాదాపు ఒక 20 లక్షల మంది అయితే ఉన్నట్లు గుర్తించారనమాట. వారందరికీ కూడా ఈసారి వారికి తొలగించడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలా మంది కూడా ఈ కేవైసీ అనేది చేసుకోలేదన్నమాట. దీనికి సంఖ్య అనేది తగ్గుతూ వస్తుంది గణనీయంగా. సో తప్పనిసరిగా మీరు ఈ కేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 21 విడత ఎవరైతే ఈ కేవైసీ చేసుకొని గతంలో డబ్బులు అనేది వారి అకౌంట్లో జమ కావడం జరిగిందో ఆ విధానం బట్టి ఇప్పుడు వారికి కూడా నిధులు అనేది జమ కావడం జరుగుతుంది. ఒకవేళ ఈ మధ్యకాలంలో ఈ కేవైసీ చేసుకున్నట్లయితే మీకు 11 విడతల నుంచి 20 విడత వరకు ఏ విడత డబ్బులు పడకపోయినా జమ కావడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో ఇంత తుఫాన్ ఏదైతే ఎఫెక్ట్ కారణంగా పంట నష్టం పరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ చేయడానికి ఇప్పటికే అధికారులు గ్రామాల వారీగా ఇక పట్టణాలలో అటువంటి వారికి అయితే ఆర్థిక సాయం కోసం అయితే అందిస్తున్నారు కదా. కోల్పోయిన వరకు 1,30,000, ఈ విధంగా వరద ప్రాంతాల్లో వారికి 5,000 రూపాయలు, ఇలా చనిపోతే 50,000, ఇకకు 5,000 రూపాయలు ఇలా పశువులకు సంబంధించి నష్టపరిహారం అందిస్తున్నారు. ఇక ఎకరానికి నష్టపరిహారం అనేది 10,000 అయితే అందిస్తున్నారు. కాబట్టి గ్రామాల్లో అధికారులు అయితే ఇంటింటికి అదే విధంగా గ్రామాల వారీగా సర్వే అయితే కొనసాగిస్తున్నారు. కాబట్టి అందులో మన పేరుంటేనే మనకు నిధులు అనేది రిలీజ్ చేసిన వెంటనే డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.